నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పాపలు.
ఇద్దరు పాపలకి తల్లికి వందనం పడిందా?
ఇద్దరికి పడింది.
ఎంత పడింది?
14,000.
14 పడింది. అయ్యా, నీకు 4000 పెన్షన్ పడింది. మీకు గ్యాస్ కనెక్షన్ పడుతుందా?
ఆ, పడుతుంది.
రైతు గట్టిగా చెప్పమ్మా, వీడియో కనెక్ట్ అవ్వాలి.
గట్టి మాట్లాడు.
అందుకనే, మరి అది కాకుండా ఇంకేమైనా మీకు అవసరమైన ఉన్నాయా మీ ఇంటికి? ఇంకేమైనా ఉన్నాయా?
కొళాయి కనెక్షన్.
కొళాయి కనెక్షన్ కావాలి.
అందులో ఆప్షన్ కొళాయి
ఓకే, వేస్తారమ్మా. ఇంటింటికి కనెక్షన్ అనేది తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చింది. మన ఎమ్మెల్యే గారు శంకర్ గారు అన్ని కార్యక్రమాలు చూస్తున్నారు ప్రతిదీ. అలాగే మీకు నక్కపేటకు కూడా మీకు బీటీ రోడ్డు, శివగాం సింగ్ కి మీకు బీటీ రోడ్డు వేయడం జరిగింది కదా, 70 లక్షల రూపాయలతోటి. అభివృద్ధి కార్యక్రమంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం శంకరన్న ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు చేస్తున్నారు. ఏమ్మా, ఈ ప్రభుత్వం బాగుంది కదా?
చేస్తాను.
ఇప్పుడు బాగుంది, పర్వాలేదు.
Very good. ఇప్పుడు వరకు బాగుంది, ఇంకా బాగుంటది. ఇది అన్నదాత రైతు
రైతు
అన్నదాత సుఖీభవ, రైతు భరోసా.
అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం కూడా నెక్స్ట్ మంత్
నెక్స్ట్ మంత్
పడుతుంది. అలాగే ఈ ఆగస్టు 15 నుండి ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా
బస్ ఫ్రీ.
మీరు వెళ్ళవచ్చు.
ప్రసాద్, కట్ చేసి.
సరేనా?